సో హాయ్ గైస్, ఈ మిస్టేక్ మాత్రం BGMలో చేయకండి. చేస్తే మీకు UC waste అవుతుంది, మీరు కొన్న Àmount waste అయిపోద్ది. అసలు ఈ వీడియో చేయవసరం లేదు అనుకున్నా, బట్ పొద్దున్న చాలామంది అడుగుతున్నారు. సో అందుకే మీకు క్లారిటీ ఇద్దాం అనేసి మీకు వెళ్ళిపోద్దని ఈ వీడియో చేస్తున్నా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి guys. So first of all ఏంటంటే ఈ రోజు మార్నింగ్ మనకి స్పిన్ వచ్చింది, కార్ స్పిన్. దాంతోపాటు UC up event కూడా వచ్చింది. సరే, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ మనకి అడాప్టివ్ ప్యాక్ ఏదైతే ఉందో అది ఈ మంత్ 18th వరకు అయితే ఉంది ఆ ఈవెంట్ అనేది. అందులో కొంటే UC up ఈవెంట్లో బోనస్ UC వస్తుందా? సో చాలా మందికి ఉన్న క్వశ్చన్ అయితే ఇది. సో ఎవరైతే అడాప్టివ్ ప్యాక్లో కొంటున్నారో వాళ్ళకి ఇక్కడ UC up ఈవెంట్లో అయితే UC అయితే యాడ్ అవ్వదు, అండ్ మీకు కొన్నట్టు కూడా చూపేదు. సో ఎవరు కూడా బోనస్ UC మీకు కావాలి, UC up event నుంచి ఎక్స్ట్రా UC మీకు కావాలనుకుంటే కేవలం మనకి ఇన్ గేమ్లో ప్యాక్ ఉంది కదా, సో నార్మల్ ప్యాక్స్ ఉన్నాయి కదా, సో అందులోంచి మీరు బై చేసుకోవచ్చు. లేదంటే యూనిపిన్ ఉంది కదా, అందులో బై చేసినా సరే మనకి UC up ఈవెంట్లో కౌంట్ అవుతుంది. అంతేకాని అడాప్టివ్ ప్యాక్ నుంచి మీరు బై చేస్తే సో మనకైతే ఎలాంటి కౌంట్ అవ్వదు. కేవలం అడాప్టివ్ ప్యాక్లో మీరు ఏ ప్యాక్ అయితే బై చేస్తారో ఆ ప్యాక్ UC మాత్రం మీకు అకౌంట్లో యాడ్ అవుతుంది. సో మీకు మనీ కూడా వేస్ట్ అవుద్ది. సో మీరు ఎవరు కూడా అందులో బై చేయకండి. UC up event ఉంది కాబట్టి నార్మల్ ఇన్ గేమ్ నుంచి పర్చేస్ చేసుకోండి, లేకపోతే యూనిపిన్ నుంచే పర్చేస్ చేసుకోండి. సో ఇదన్నమాట. సో మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. సో కొంచెం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్దు. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.